Are you virgin? మీరు ఎప్పుడైనా సెక్స్ వర్క్కి వెళ్ళారా? ఎవరైనా అడిగారా కమిట్మెంట్స్? నువ్వు నాకు కమిట్మెంట్ ఇస్తావా?
నువ్వు నా దగ్గరికి రావడం, మాట్లాడడం, బుజ్జి కన్నా అలా అన్నా అలా కన్నా.
ఓకే.
సో అటువంటివి అంటారు చూడు అబ్బాయిలు వచ్చి, అటువంటి వచ్చి అనేటప్పుడు ఇంకా అబ్బాయే మనకి లైఫ్ ఇస్తాడేమో అనుకుంటా. వాడేం చేస్తాడు, అన్ని విధాలుగా వాడుకుందే.
I mean commitments అడుగుతారు. ఇవన్నీ మీకు తెలవదా?
పక్కనే డైరెక్టర్ గారు వచ్చి కమిట్మెంట్ ఇస్తామని.
తను అబ్బాయిగా పుట్టి transgender అయిన తర్వాత మళ్ళా అమ్మాయిని పెళ్లి చేసుకోవడం మీరు ఎలా చూస్తున్నారు దాన్ని?
ట్రాన్స్ ఉంటారు, బాయ్స్ ఉంటారు, లెస్బియన్స్ ఉంటారు, LGBTQ. So దాని ద్వారా అమ్మాయిలు అమ్మాయిలు కూడా చేసుకుంటున్నారు, అదేం కామన్ లేదు. సెలబ్రిటీస్ అనగా, పెద్ద పెద్ద డాక్టర్స్ అనగా వాళ్ళందరూ లెస్బియన్ లెక్క. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. వాళ్ళ వల్ల మా మమ్మీ డాడీ నన్ను కొట్టడం, నన్ను తిట్టడం, చాలా అంటే చాలా ఇది, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను.
నీకు మంచి క్యారెక్టర్ ఒకటి ఇస్తాను, నువ్వు నాకు కమిట్మెంట్ ఇస్తావా అంటే మీరు?
ఇస్తాను. ఇస్తాను.
హలో, హాయ్, నమస్తే, welcome to Hit TV. నేను మీ పండు. ఈరోజు మన ముందు ఒక missindia ఉన్నారు. తను ఎవరో కాదు, transgender శశిరేఖ. తనని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే,
నమస్తే అండి.
ఎలా ఫీల్ అవుతున్నారు missindia అయిన?
చాలా ప్రౌడ్గా ఉంది.
ఒక transgender గా మీరు ఆ క్రౌన్ పెట్టుకొని, అంటే మీ transgenders చాలా మందికి వాల్యూ లేదు, I mean మీకు రెస్పెక్ట్ అనేది లేదు.
<chuckles>
ఇప్పుడు ఈ క్రౌన్ పెట్టుకొని మీరు ఈ విన్ అవ్వడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నా ఆనందానికి హద్దులు లేవని చెప్తా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను క్రౌన్ నాకు రావడంలో. చాలా మంది పార్టిసిపేటర్స్ ఉంటారు. సో ఆ పార్టిసిపేటర్లో నేను ఒక పార్టిసిపేటర్ గానే ఉండిపోతానేమో అనుకున్నా. నేను ఒక ఆంధ్ర తరపున, ఆంధ్రప్రదేశ్ తరపున నేను పార్టిసిపేట్ చేశాను కాబట్టి ఒక శ్వాస వచ్చినా నేను ఆంధ్రప్రదేశ్ తరపున వస్తుందేమో అనుకున్నాను, కానీ డైరెక్ట్ ఇండియా కొడతానని నేను ఎక్స్పెక్ట్ చేయలే. I'm proud of myself.
ఈ కాంపిటీషన్ మొత్తం బెంగళూరులో జరిగిందా?
Yes, బెంగళూరులో జరిగింది.
Hyderabad? ఎన్ని డేస్ జరిగింది ఈ కాంపిటీషన్?
ఈ కాంపిటీషన్ వచ్చేసి వన్ డేనే జరిగింది ఈవెంట్ లెక్క. సో నేను ప్రాక్టీస్ వచ్చేసి 3 డేస్ తీసుకున్నా.
మొత్తం how many days ఇది విన్ అవ్వడానికి ఎన్ని రౌండ్స్ జరిగినాయి?
4 రౌండ్స్ జరిగాయి. ఒక 2 రన్వేస్, ఒక ట్రెడిషనల్, ఒక వెస్టర్న్.
ఓకే. అసలు ఎక్కడి నుంచి మీరు ప్రాపర్?
మా ప్రాపర్ వచ్చేసి విజయనగరం జిల్లా, డెంకాడ మండలం, రఘుమండ అనే ఒక చిన్న గ్రామం నుంచి నేను హైదరాబాద్ వచ్చి ఒక 4 ఇయర్స్ అవుతుంది. సో, అక్కడి నుంచి ఇక్కడ దాకా.
అసలు మీరు ఒక అబ్బాయిగా పుట్టి transgender గా ఎందుకు మారాలనుకున్నారు అసలు?
transgender గా ఎందుకు మారాలనుకుంటా అంటే చిన్నప్పటి నుంచి ఫీలింగ్స్. నేనొక అమ్మాయిగా ఉండాలి. నేనొక అమ్మాయిని కదా! అబ్బాయిలతో ఎందుకుంటున్నా? So, some many type of feelings.
అంటే మీకు ఏ ఇయర్‌లో తెలిసింది నేను అబ్బాయిని కాదు అమ్మాయిని అని?
నేను sixth class, fifth class or sixth క్లాస్‌లో బాగా నాకు గుర్తుంది. నా ఫ్రెండ్ శ్రావణితో మంచిగా నా బాండింగ్ ఉండే చిన్నప్పుడు అంగన్వాడీ నుంచి. అంటే ఇప్పుడిప్పుడు కొంచెం ఎల్‌కేజీ, యూకేజీ, నర్సరీ. సో, అప్పుడు అంగన్వాడీ నుంచి కూడా నేను మా ఫ్రెండ్ శ్రావణితో మంచిగా బాండింగ్ ఏర్పరచుకొనుండి మంచిగా ఇది చేసుకునేదాన్ని. సో, నాకు ఫిఫ్త్ క్లాస్ వచ్చే వరకు నేను అబ్బాయిలతో తిరగకూడదు, అమ్మాయితో తిరగాలి. నేను అమ్మాయిని, అబ్బాయిని కాదు అని తెలిసింది.
మీరు చిన్నప్పటి నుంచి అబ్బాయిలతో తిరగకుండా స్కూల్ టైంలో అమ్మాయిలతో తిరిగేటప్పుడు మీ ఫ్రెండ్స్ ఏమనేవాళ్ళు? అరే వీడు అబ్బాయి కాదురా, వీడు సమ్ వార్డ్స్ ఉంటాయి కదా, కొద్దిగా 0.5 అలాంటివి ఏమన్నా ఫేస్ చేశారా మీరు?
చాలా రూమర్స్ వచ్చేవి. ఆ! యాహ్! చాలా ఫేస్ చేశాను. ఫ్రెండ్స్ అనేది నార్మల్‌గా ఇప్పుడు అబ్బాయిలు ఒక అమ్మాయితో ఒక అబ్బాయి కలిసుంటారు. ఈడు చెక్కగాడురా, వీడు ఇదిరా, వీడు అదిరా. సో, చాలా హర్ట్ చేసేటోళ్ళు. నా ఫ్రెండ్సే నన్ను హర్ట్ చేసి, ఏ శశిని నేను లవ్ చేస్తున్నా అది చాలా రూమర్స్‌గా చాలా ఫేస్ చేశాను ప్రాబ్లమ్స్ స్కూల్ లైఫ్‌లో. కొంచెం కాలేజ్‌లో కొంచెం ఫ్రీ అయిపోయాను.
ఓకే. మీరు I mean ఇంట్లో ఉన్నప్పుడు మీరు I mean అబ్బాయిగా పుట్టి అమ్మాయిగా ఉన్నప్పుడు మీ డ్యాడీ వాళ్ళు మీకు సపోర్ట్ చేశారా? మీ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరూ?
డాడీ వాళ్ళు సపోర్ట్ చేయలేదు ఫస్టు. సో, నేనెప్పుడైతే కాలేజ్‌లో ఒక ఇష్యూ అయ్యింది. మా ప్రిన్సిపల్ నన్ను కొట్టడం జరిగింది. సో, కొట్టిన తర్వాత ప్రిన్సిపల్ ఇంటికి మమ్మీకి కాల్ చేసి ఇలా చెప్పడం వల్ల, సో, మమ్మీ వాళ్ళు ఇలా కాలేజ్‌కి రావడం వల్ల మరుసటి రోజు ప్రిన్సిపల్ రమ్మన్నారు. ప్రిన్సిపల్ వచ్చిన తర్వాత ఇలా ఇలా చేశాడు మీ అబ్బాయి, ఇలా అమ్మాయిలు వాష్‌రూమ్‌లోకెళ్లారు. ఇట్ట ఇట్ట అయ్యిందని సంథింగ్ మమ్మీ, డాడీకి చెప్తే ఒకసారి హాస్పిటల్‌కి తీసుకెళ్ళి చెక్ చేయండి అని చెప్పారు. వైజాగ్ కేజీహెచ్‌లోకి తీసుకొనెళ్ళి మొత్తం చెక్ చేస్తే డాక్టర్ కూడా తను బాయ్‌గా మార్చడానికి చాలా టైప్ ఆఫ్ చాలా మెడిసిన్స్ ఇచ్చి, యూజ్ చేసి స్పోర్ట్స్ మ్యాన్‌గా తయారు చేశారు నన్ని. అయినా నా ఫీలింగ్స్ మొత్తం అమ్మాయిగానే ఉన్నాయి. సో, నేను ఒక అమ్మాయినని ఫిక్స్ అయ్యాను కాబట్టి నేను అమ్మాయి లెక్క చేంజ్ అవ్వాలనుకున్నా కాబట్టి మమ్మీ, డాడీ ఎంత కొట్టినా, తిట్టినా నేను ఒక అమ్మాయిననే ఫీల్ అయ్యాను. మమ్మీ, డాడీ కూడా మంచిగా యాక్సెప్ట్ చేయలేదు. సో, తర్వాత నా ఫీలింగ్స్ చూసి వాళ్ళే డాక్టర్‌తో దగ్గరుండి చెప్పించి, మాట్లాడిపిచ్చి సో, అలా కొంచెం యాక్సెప్ట్ చేశారు. అంటే ఎప్పటికైనా ఆపరేషన్ చేసుకుంటానని తెలిసిపోయింది వాళ్ళకింకా.
ఓకే. మీరు కాలేజ్ లైఫ్‌లో కాలేజ్ లైఫ్కి వచ్చే వరకు మీ ఇంట్లో వాళ్ళకి తెలియదా మీరు ఒక అబ్బాయి కాదు, మీరు ఒక అమ్మాయి అనేసి? అంటే మీ ప్రిన్సిపాల్ చెప్పేదాకా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికి తెలియదు?
తెలుసు, బిహేవియర్ తెలుసు, వీళ్ళ ఊర్లో వాళ్ళందరికీ తెలుసు, మా స్ట్రీట్ మెంబర్స్కి అందరికీ తెలుసు. కానీ వాళ్ళు ఈడ ఆడింగలోడ అమ్మ చెమ్మచక్క 0.5 వీడు అమ్మాయిలతోటే ఉంటారు, అబ్బాయిలతో తిరిగారు, చాలా రూమర్స్ అనేవి వస్తాయి కదా అబ్బాయిల నుంచి. చాలా మంది అబ్బాయిలే కాకుండా అమ్మాయిలు కూడా చాలా రూమర్స్ గా మాట్లాడి ఇచ్చేస్తారు కదా. సో ఇంటి పక్కల వాళ్ళ వల్ల వాళ్ళు కొంచెం చెప్పేటోళ్ళు ప్రాబ్లం ఫేస్.
అలాంటి మీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి అలాంటి కామెంట్స్ విన్నప్పుడు 0.5 చెక్క ఇలాంటివి విన్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి అసలు?
ఫీలింగ్ ఏంటంటే నార్మలే.
అంటే మీరు ఒక ఫీల్ అనేది ఉంటది కదా, అంటే మీ ఎవరు నన్ను అర్థం చేసుకోవట్లేదు ఇలాంటిదే.
నన్ను మా స్ట్రీట్ లో మా మేనత్తలనే ఉండేటోళ్ళు, వాళ్ళు నా ఫీలింగ్స్ షేర్ చేసుకుని మా పిన్ని వాళ్ళనగా మా మేనత్తలనగా అందరూ నన్ను బాగానే సపోర్ట్ చేసేటోళ్ళు, బాబాయిలు. సో మా వీధులు నాకు బాగా సపోర్ట్ చేశారు.
చిన్నప్పటి నుంచి మీరు తెలిసిన దగ్గర నుంచి?
అంటే చిన్నప్పటి నుంచి కాదు, నా ఇంటర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బాగా సపోర్ట్ చేసి నేను ఇలా అమ్మాయిలు బట్టలు వేసుకోవడం చేయడం చేసి మా అత్త కూడా నాకు బాగా సపోర్ట్ చేసేది.
ఓకే, మీరు అసలు చూస్తుంటే అమ్మాయిలానే ఉన్నారు, ట్రాన్స్ అని ఎవరైనా అనుకుంటారా మిమ్మల్ని చూస్తే?
ఏమంటారు మీ ఆడియన్స్ కి తెలియాలి, నాకేం తెలుసు.
అంటే మీరు ఇలాగా అమ్మాయి ఓవరాల్ గా ఇలా అమ్మాయిగా రావాలి ఈ షేప్స్ అన్ని అంటే ఇప్పుడు మీరు సర్జరీ చేయించుకుంటారు కదా, ఓవరాల్ గా ఎన్ని సర్జరీస్ చేయించుకుంటారు?
2 మెయిన్ 2 సర్జరీస్ ఉంటాయి. అమ్మాయిగా అవ్వడానికి 2 సర్జరీస్ ఉంటాయి.
కానీ కొంతమందికి shapes, I mean face shapes అనేవి కరెక్ట్ గా రావు కదా, మీరు యాజ్ it is చూసుకుంటే ఒక అమ్మాయిలానే ఉన్నారు. అది ఎలాగా?
ఇంకా ఆపరేషన్ అయితే ఇంకా అమ్మాయిలమే కదా, ఇంకా అమ్మాయిలా ఉన్నారు.
అమ్మాయిలే కాదంటలేదు, ఇప్పుడు చాలా మంది ట్రాన్స్లు ఉన్నారు, వాళ్ళని చూస్తే వీళ్ళు అర్థమైపోతారు వీళ్ళు ట్రాన్స్ అనేసి. ఇప్పుడు మిమ్మల్ని చూస్తే ట్రాన్స్ అని ఎవరు అనుకోరు, ఒక అమ్మాయి అనే అనుకుంటారు. అంటే దానికి సపరేట్ గా సర్జరీస్ ఏమైనా ఉంటాయా మళ్ళీ?
సర్జరీస్ అంటే చాలా ఉంటాయి. ఇంకా ఫేస్ సర్జరీ అని, నోస్, జాలిన్, హెయిర్, ఫోర్ హెడ్, చాలా షేప్ అని, చాలా అంటే చాలా టైప్ ఆఫ్ సర్జరీస్ ఉన్నాయి. మనకి ఒక హీరోయిన్ లా ఫేస్ కట్ కావాలన్నా చేసేంత డాక్టర్స్ ఉన్నారు. చాలా అప్డేట్ అయిపోయి ఉంది సొసైటీ. సో నేనైతే ఇప్పుడు ప్రెసెంట్ నా మెయిన్ సర్జరీస్ తప్ప నేను ఇంకేం చేసుకోలేదు. చేసుకున్నా ఒకవేళ నా గొంతు ఒకటి అదొక సర్జరీ చేసుకుంటే చాలు అని ఉంది నాకు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.